The Raja Saab, Raja Saab ఇప్పుడు ఎక్కడ విన్నా ఇదే మాట. రాజాసాబ్ ఈవెంట్ కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. డిసెంబర్ ఎండింగ్ లోనే సంక్రాంతి వచ్చినంత సంబరంగా ఉందంటున్నారు. వాళ్ళ ఆనందం సంగతి సరే, ఈ సినిమా సక్సెస్ అయితే నిజంగా పార్టీ చేసుకోవాలని ఎదురు చూస్తున్న వారెవరు?
చూశారు కదా, ఆ రేంజ్లో జరుగుతున్నాయి the Raja Saab event ఏర్పాట్లు. మీరు ఇష్టంగా వచ్చేయండి, మేం గ్రాండ్గా రెడీ చేస్తున్నామని చెప్పకనే చెబుతున్నారు మేకర్స్. ఈ సినిమా సక్సెస్ కోసం ప్రతి అడుగును మరింత కేర్ఫుల్గా ప్లాన్ చేస్తున్నారు. ఖైతాలాపూర్ గ్రౌండ్స్లో the Raja Saab event కోసం అభిమానులే కాదు, హీరో, హీరోయిన్లు, కెప్టెన్ అందరూ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే మూవీ రిలీజుల్ని మిస్ అయిన ప్రభాస్కి the Raja Saab Sankranti blockbuster కావాలనే కోరిక ఎక్కువగానే ఉంది. ఎప్పట్నుంచో ఈ ప్రాజెక్ట్ మీద వెయిట్ చేస్తున్న మారుతి కూడా the Raja Saab పక్కా పొంగల్ సినిమాని ఫిక్స్ అయ్యారు. ఆడియన్స్కి కావాల్సినంత వినోదాన్ని పంచడానికి సిద్ధమంటున్నారు. తనకు బాగా అలవాటైన జానర్ కాబట్టి ఈ జానర్లో ప్రేక్షకుల నాడి తనకు తెలుసన్నది ఈ డైరెక్టర్లో ఉన్న ధీమా. The Raja Saab success కోసం టోటల్ టీమ్ ఎంత ఈగర్గా వెయిట్ చేస్తోందో అంతకన్నా ఎక్కువ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు ఇద్దరు లేడీస్. ఈ ఇయర్ మిస్ అయిన హిట్ని నెక్స్ట్ ఇయర్ స్టార్టింగ్లోనే చూడాలనుకుంటున్నారు నిధి అగర్వాల్. అటు తెలుగులో క్రేజ్ తెచ్చుకోవడానికి the రాజాసాబ్ని మించిన ప్రాజెక్ట్ ఏముంటుందన్నది మాళవిక మోహనన్ మనసులో మాట. సో ఇంతమంది మనసులో ఉన్న కలలన్నీ ఇవాళ వేదిక మీద వినిపించబోతున్నాయంటూ ఉత్సాహంగా ఎదురుచూస్తున్నారు ప్రేక్షకులు.